వరంగల్ జిల్లా ధర్మారం వార్డ్ కార్యాలయంలో ఘనంగా భారతరత్న మన్యశ్రీ అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి నిర్వహించారు. వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ మాట్లాడుతూ త్యాగమూర్తి మాన్యశ్రీ అటల్ బిహారీ వాజ్పేయి దేశం కోసమే పుట్టిన మహానుభావుల్లో ఒకరని, ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్నికైతేనే వందల కోట్లు సంపాదించి రాజకీయ నాయకులు ఉన్న ఈ రోజుల్లో మూడు సార్లు దేశానికి ప్రధానమంత్రిగా చేసినప్పటికీ చివరి దశలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వసతి గృహంలోని తనువు చాల్ చాలించారని, జీవమే దేశమే జీవితం అనుకుని పాత్రికేయునిగా పనిచేశారని, రాజకీయాలు చురుగ్గా పాల్గొని జైలు జీవితం అనుభవించారని కొనియాడారు. సందర్భంగా ఎంజీఎం హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు బడ్డ ప్రభాకర్, కుసుమ సతీష్, రత్నం సతీష్, వన్నాల వెంకటరమణ, ఎడ్ల అశోక్ రెడ్డి, బాకం హరీష్ శంకర్, మల్లాడి తిరుపతి రెడ్డి, గోకే వెంకటేష్, కంది క్రాంతికుమార్, పోలేపాక మార్టిన్ లూథర్, బైరి నాగరాజ్, ఎర్రోళ్ల భరత్, నోముల రతన్, గోదాసి అశ్విన్, గొట్టి గుప్పల రాంబాబు, గాడిపల్లి రాజేశ్వరరావు, మండ్రాతి వెంకటేశ్వర్లు, ప్రభాకర్ గుప్తా, రామారావు, సంగీత్, బీజేపీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.